హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీరజని. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నేను టైం అయితే 6:30 అట్లా అవుతుందన్నమాట. అయితే ఫ్రెండ్స్, ఇంకా మా అక్క వాళ్ళ కూతురు శారీ ఫంక్షన్ ఉంది, అందుకోసమని నేను మా ఊరికి వచ్చిన, మల్యాల గ్రామానికి వచ్చిన. అయితే ఇంకా అక్కడ నేను వీడియో క్లిప్స్ అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా రెడీ అయ్యి వెళ్ళాలి ఆడికి, ఎందుకంటే కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ చూసుకోవాలన్నమాట. ఓకేనా? అది ఇంకా అమ్మ అయితే బయట వర్క్ చేస్తుంది. ఇంకా అలాగే పైకి వెళ్ళి చూపిస్తాను, బిల్డింగ్ పైకి వెళ్ళి ఇక్కడ వ్యూ మొత్తం చూపిస్తా, ఎట్లుందో ఒకసారి కామెంట్ చేయరు, సరేనా? అలాగే రెడీ అయ్యి మనము అక్క వాళ్ళ ఇంటికి వెళ్దాము, ఓకేనా? చూడండి, అమ్మ అయితే ఇప్పుడే వాకిలిలోకి వస్తుంది అన్నట్టు. అమ్మ హాయ్ చెప్పమ్మా.
హాయ్.
<laughs> ఎందుకంటే పల్లెటూళ్ళల్లో పొద్దు పొద్దున్నే లేచి పనులన్నీ చేసుకుంటారు కదా. ఇంకా అలా నేను కూడా తొందర లేచిన అన్నట్టు, లేదంటే ఇంకా 7, 7:30 అవుతుంది నేను లేచేసరికి అయితే. ఇంకా చూపిస్తా, సరేనా? పైకి పోయి మంచిగా ఆ వ్యూ మొత్తం చూపిస్తా చూడుర్రి, సరేనా? ఇంకా మా చిన్న ఇల్లు చూపిస్తా మీకు. అయితే ఇంతకుముందు చూపించినా లేదో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మీకు చూపిస్తా, షార్ట్ కట్లో చూపిస్తా, చూసేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూసిర్రా? ఇంకా అదేమో అవుట్ సైడ్ అనమాట. ఇదేమో ఒక హాలు, ఇది చూడండి ఇలా అనమాట. ఇంకా అమ్మ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనేసి నేను బెడ్ తీసుకున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే ఇదే అనమాట. నేను ఈరోజు సారీ కట్టుకోబోయేది ఇదే అనమాట, ఎల్లో అండ్ క్రీమ్ కలర్. ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? ఇవేమో బ్యాంగిల్స్. ఈ పీట చూసిరా మీరు? ఎక్కడ చూసిరా ఫ్రెండ్స్? ఇది మా అమ్మమ్మదనమాట. ఇంకా అమ్మమ్మ చనిపోయిన తర్వాత ఇంకా నేనే తెచ్చేసుకున్నాను, ఎందుకంటే అమ్మమ్మ జ్ఞాపకంగా ఉంటుంది కదా మనకి అని తీసుకొచ్చిన. చూడండి, అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకొకటి, ఇంకా ఇది కిచెను చూడురిగో, కిచెను, ఇక్కడ ఫ్రిడ్జ్ ఇలా అనమాట. ఓన్లీ రెండే రూమ్స్ ఉంటాయి. ఇదేమో దేవుని గది అనమాట, చూసిరా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది అవుట్ సైడ్ అనమాట. నాకు చాలా ఇష్టమైన ప్లేస్ ఇది, బాగా ఇష్టం నాకు. ఇక్కడ జామ చెట్టు, సీతాఫలం చెట్టు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇదేమో దానిమ్మ చెట్టు చూసిరా?
ఇలా అన్నమాట ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. నాకైతే మంచిగా అనిపిస్తుంది ఈ ప్లేసు. ఏమో తులసి చెట్టు చూడుర్రి. బాగున్నారా?
ఎప్పుడు వచ్చిర్రు?
నైట్.
నైట్ వచ్చిర్రు.
అంత మంచిదే. ఇంకా ఫ్రెండ్స్, ఇక్కడ చూసిరా ఆపిల్ చెట్టు. ఈ ఆపిల్ చెట్టు ఎప్పుడు పెరుగుతుందా, కాయలు ఎప్పుడు కాస్తాయా అని చూస్తాను నేనైతే. ఇదైతే ఇష్టంగా పెంచుకున్న చెట్టు అన్నట్టు. నేను అక్కడనే కుండీలో పెంచిన సిద్దిపేటలో అయితే, ఇంకా అది ఇబ్బంది అవుతుంది కదా అనేసి ఇడికి పంపించిన. ఇదన్నమాట ఆపిల్ చెట్టు. చూడండి ఎంత మంచిగా గ్రోత్ అవుతుందో. చూద్దాం కాయలు కాస్తాయా కాయ చూద్దాము. ఇక్కడేమో కరివేపాకు చెట్టు మంచిగా ఉంది కదా చూడుర్రి. ఇగో మన ఇంటికాడ కళ్యామాకు చెట్టు. అన్నీ చాలా ఉన్నాయి. అటు సైడ్ గులాబీ చెట్టు అవన్నీ ఉన్నాయి అన్నట్టు. చూసిరా పక్షులు ఎంత బాగా అరుస్తున్నాయో. అయితే సీతాఫలం చెట్టు ఇది, అన్ని కాయలన్నీ అయిపోయినాయి. ఇంక ఇది వచ్చేసి మా బాత్రూమ్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసిరా ఫ్రెండ్స్, ఇంకా నేను అయితే పైకి వచ్చిన అన్నట్టు. చూడండి ఇక్కడ వ్యూ ఎట్లుందో. ఇదంతా మా ఊరన్నమాట. చూసిరా ఎలా ఉన్నాయి, అన్ని పెంకుటిల్లే ఉన్నాయి చాలా మట్టుకైతే. అక్కడేమో శివయ్య గుడి ఉంటుంది అటు సైడు, కానీ అన్ని చెట్లున్నాయి, కనిపిస్తలేదు గుడి. ఓకే ఫ్రెండ్స్, చూసిరా మా ఊరు చూడడానికి అయితే చాలా బాగుంటుంది అన్నట్టు. ఇంకా పొద్దు పొద్దునైతే ఇంకా సూపర్గా ఉంది చూడండి, వ్యూ అంతా చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఫంక్షన్ వ్లాగ్ వస్తుంది, అది తప్పకుండా చూడుర్రి, సరేనా? ఇంకా ఫుల్ వీడియో వస్తుంది, అందరు తప్పకుండా చూడుర్రి, ఓకేనా? ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for friends, bye. ఇంకా నెక్స్ట్ వీడియో వస్తుంది, అందరు తప్పకుండా చూడండి, ఓకేనా?